Eroje mangalavaram, అత్యంత శక్తివంతమైనటువంటి భౌమావతి అమావాస్య. సహజంగా మంగళవారంతో అమావాస్య కలిసి వచ్చే రోజు చాలా అరుదుగా వస్తుంది. ఈ అరుదైనటువంటి రోజునే భౌమావతి అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య అనేది మరింత ప్రత్యేకం. ఎందుకంటే కార్తీక మాసంలో చివరి రోజు, అందులోనూ mangalavaram, అలానే అమావాస్య, ఇలా ఇవన్నీ కలిసి రావటం చాలా గొప్ప అరుదైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. మరి ఈ రోజున ఏ పరిహారం చేయాలి? gas stov kindha ratri 12 గంటల లోపు ఏ వస్తువుని పెట్టాలో తెలుసుకుందాం. అది పెట్టడం వల్ల తప్పనిసరి మీకు ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఉండే కష్టాలు, గొడవలు, ప్రతి ఒక్క సమస్యకి ఒక మార్గం అనేది కనిపిస్తుంది. మీరు మీ జీవితంలో ఊహించలేని ఫలితాలను పొందుతారు. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా ఎదుగుతారు. అదెలా సాధ్యం అనుకుంటున్నారా? మన చుట్టూ ఉండే చెడు ప్రభావాలే, దుష్టశక్తి ప్రభావాలు, నరదృష్టి, నరఘోష అనేది మనపై, మన కుటుంబంపై, మన ఇంటిపై ఉంటే గనక అలాంటి కుటుంబంలో ఉండే వ్యక్తులు ఎన్నటికీ ఉన్నత స్థాయికి ఎదగలేరు, మంచి సంపాదన సంపాదించలేరు, మంచి జీవితాన్ని కూడా గడపలేరు. మరి అలాంటి సమయంలో అలాంటి దృష్టి దోషాలను తొలగించుకోవటం ఎలా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాదు, నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అని శాస్త్రం స్పష్టం చేసింది. అలాంటి నరదృష్టిని ఈజీగా ఈరోజు తొలగించుకోవచ్చు. ముఖ్యంగా అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అమావాస్య రోజు పరిహారాల వల్ల ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అయితే ఈరోజు రాత్రి సమయాలలో ఆ లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అందుకే ఈరోజు ఖచ్చితంగా ఇంటి సింహద్వారం బయట వైపున రాత్రి సమయాలలో అంటే సాయంత్రం సంధ్యా దీపాన్ని వెలిగించాలి. ఇంటి సింహద్వారాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గడపను సాయంకాలాన కడిగి పసుపు కుంకుమతో అలానే బియ్యం పిండితో ముగ్గులు వేసి అలంకరించాలి. గడప పైన ఎర్రని పుష్పాలను పెట్టాలి. ఇలా చేస్తే ఇంట్లో అందరూ కూడా బాగుంటారు. మీ యొక్క దాంపత్య జీవితంలో ఏ కష్టాలు ఉండవు. అంతేకాదు, కుటుంబంతో చాలా ఆనందంగా గడపగలుగుతారు. కుటుంబంలో ఉండే కలహాలు కూడా తొలగిపోతాయి. ఈ అమావాస్యకి ఉన్న ప్రత్యేకతే అది. అయితే ఈ అమావాస్య రోజు కొన్ని పరిహారాలు, పూజల వల్ల మీ యొక్క జీవితం, మీ జాతకం ఖచ్చితంగా మారుతుంది. జాతకంలో ఉండే దుష్ప్రభావాలు తొలగిపోతాయి.
gas stov అంటే లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. పూర్వకాలంలో పెద్దవాళ్ళు కట్టెల పొయ్యిలు వాడేవారు. కట్టెల పొయ్యి కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావించి కట్టెల పొయ్యిని ఆవు పేడతో అలికేవారు. ఆవు పేడ అనేది పవిత్రమైనటువంటిది. గోమాత అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. గోమాతలో 33 కోట్ల దేవతలు కొలువై ఉంటారు అని మనం నమ్ముతూ ఉంటాము. అందుకే గోమాతలో ఉండే స్వచ్ఛమైనటువంటి గోపేడ కావచ్చు, అలానే గోమూత్రం కావచ్చు, గోమాత పాలు కావచ్చు, చాలా పవిత్రమైనటువంటివి. అంతేకాదు ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నా అటు సైన్స్ పరంగా చూసుకున్నా కూడా గోమూత్రంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి అని శాస్త్రం, సైన్స్ కూడా వివరిస్తుంది. ఈ అద్భుతమైనటువంటి గోపేడతో పొయ్యిని అలికి వారు వంటను ప్రారంభించేవారు. ఇక ఇప్పటి కాలంలో పొయ్యిని కట్టెలను వాడడం తగ్గించి గ్యాస్ స్టవ్ని వాడుతూ ఉన్నాము. అప్పటి కాలంలో పూర్వీకులు కూడా గ్యాస్ స్టవ్ని అంటే కట్టెల పొయ్యిని పవిత్రంగా భావించి కట్టెల పొయ్యికి లక్ష్మీదేవితో సమానంగా పూజ చేసి తరువాతే వంటను ప్రారంభించేవారు. అంతేకాదు మనకు వంటగదిని పూజగది తర్వాత అంతటి ప్రాముఖ్యత ఇచ్చేది వంటగదికి మాత్రమే. వంటగదిలో ఉండే చాలా రకాల వస్తువులు తాంత్రిక పరిహారాలలో వాడుతూ ఉంటారు. పరిహార శాస్త్రపరంగా చూసుకుంటే ఎన్నో రకాల వస్తువులు వంటగదిలో ఉండి ముఖ్యంగా ఉప్పు, పసుపు, ఎండుమిరపకాయలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా తాంత్రిక పరిహారాలలో వాడుతూ ఉంటారు. వీటి వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అలానే వంటగదిలో లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి ఉంటారు అని నమ్మకం. ఇక మనం రోజు వండుకునే బియ్యంలో అన్నపూర్ణాదేవి ఉంటుంది అని, బియ్యాన్ని వృధా చేయకూడదు, కాళ్ళ కింద వేసి తొక్కకూడదు అని కూడా పెద్దలు వివరిస్తూ ఉన్నారు. ఇకపోతే లక్ష్మీదేవి అనుగ్రహం కలగడం కోసం gas stov kindha idi పెట్టడం వల్ల ప్రతి ఒక్కరి కష్టాలు తీరిపోతాయి. అంతటి శక్తి ఈ పరిహారానికి తప్పనిసరి ఉంటుంది. అలానే నేడు భౌమావతి అమావాస్య చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఇవాళ లక్ష్మీదేవికి పూజలు చేయటం వల్ల అన్ని రకాలుగా మనకు మంచి జరుగుతుంది. అంతేకాదు ధనయోగం కలుగుతుంది అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే అమ్మవారిని పూజ చేయడానికి కొన్ని విధి విధానాలు ఉన్నాయి. ఎలా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ముందుగా పద్మం కూర్చొని ఉన్న గజలక్ష్మి అమ్మవారి ఫోటోను తీసుకోవాలి. ఆ ఫోటోలో వెనక రెండు ఏనుగులు తొండంతో నీటిని చల్లుతూ ఉండాలి. అలాంటి ఫోటోకి గంధంతో బొట్టుని పెట్టాలి. అది మన కుడి చేయి ఉంగరపు వేలితో బొట్టుని పెట్టాలి. అలా గంధం బొట్టుని పెట్టాక కొద్దిగా కుంకుమ పువ్వుని ఆవు పాలు కానీ లేదా నార్మల్గా గేదె పాలు కానీ తీసుకొని ఆ పాలల్లో కలిపి దానిని పేస్టుగా తయారు చేసి ఆ బొట్టుని కూడా పెట్టాలి. అలా పెట్టడం వల్ల మరింత మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు వివరిస్తున్నారు. అలానే ఎర్రటి 2 మట్టి ప్రమిదలు తీసుకోవాలి. వాటిని ఒకదానిపై ఒకటి ఉంచి అమ్మవారి ఫోటో ముందు పెట్టాలి. ఇప్పుడు పై ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యిని పోసి 3 ఎర్రటి వత్తులు తూర్పు, ఉత్తరం, ఈశాన్యం దిశన పెట్టాలి. ఎర్రటి వత్తులు లేకపోతే తెల్లని వత్తులకు కుంకుమ రాసి పెట్టాలి. ఆ తరువాత వత్తులను వెలిగించాక దీపంలో కొద్దిగా కుంకుమ పువ్వును వేసి అమ్మవారికి నమస్కరించాలి. వీలైతే మహాలక్ష్మి సిద్ధమంత్రం పఠించాలి. ఆ తరువాత సాంబ్రాణిలో తెల్లని ఆవాలు వేసి వెలిగించి ధూపాన్ని ఇల్లంతా వెయ్యాలి. ఆ తర్వాత దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఆవాల నూనె కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి నమస్కరించి దాని చుట్టూ కనీసం 3 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతక దోషాలు తొలగిపోతాయి, సంతాన భాగ్యం కలుగుతుంది, సౌభాగ్యం కూడా కలుగుతుంది. అంతేకాదు వివాహం కాని స్త్రీలకి కూడా వివాహం కుదురుతుంది, అన్ని దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు నరదృష్టి వల్ల బాధపడే వారు కూడా నరదృష్టి దోషాలు తొలగిపోతాయి, శత్రు బాధలు కూడా తొలగిపోతాయి అని పండితులు తెలియజేస్తున్నారు. గజలక్ష్మి అనుగ్రహంతో ధనయోగం కలుగుతుంది, ఆర్థిక కష్టాలు తీరిపోతాయి, ఇక మీ ఇంట్లో సంపద పెరుగుతుంది. ఇకపోతే ఈరోజు రాత్రి 12 లోపు gas stov kindha ఏది పెట్టాలి అంటే ముందుగా ఒక ఇత్తడి లేదా స్టీల్ లేదా రాగి ప్లేట్ని తీసుకోవాలి. ఆ ప్లేట్లో నిండుగా ఉప్పుని పొయ్యాలి. అది కుప్పలాగా కాకుండా పరిచినట్లుగా పొయ్యాలి. అలా పోసిన తర్వాత అందులో ఎర్రని మందారం పూలు కానీ గన్నేరు పూలను కానీ పెట్టాలి. ఈ పూలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. కాబట్టి ఉప్పు చుట్టూరా ఎర్రని గులాబీలు కావచ్చు, గన్నేరు పూలు కావచ్చు, మందారం పూలు కావచ్చు, వాటిని పెట్టి అందులో పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరంతో పాటు ఒక 5 రూపాయల కాయన్ని పెట్టండి. అలానే అందులో అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి యాలకులను 5 వేయండి. దాంతోపాటు 2 గవ్వలు, 2 గోమతి చక్రాలను కూడా వేయండి. ఇవి వేసి రాత్రి 12 లోపు gas stov kindha pettandi. ఇది పెట్టేదానికంటే ముందు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. gas stov వెనకాల ఉన్న గోడను శుభ్రం చేయాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రంగా ఉతకాలి. gas stov చుట్టుప్రక్కల శుభ్రం చేసి వంటగదిని శుభ్రంగా ఉంచి మంచిగా సువాసన వచ్చేలాగా ధూపాన్ని వేయాలి. అలా చేయటం వల్ల తప్పనిసరి లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఈ పరిహారం చేశాక వంటగదిలోకి ఎవరూ వెళ్లకుండా చూసుకోండి. మీ పనులు పూర్తయి ఇక పడుకుంటున్నాము అనే సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయండి. రాత్రి 12 లోపు ఈ పరిహారాన్ని పూర్తి చేసుకోవాలి.
ఇలా చేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే అందులో ఉన్నటువంటి వస్తువులను తీసి ఎక్కడైనా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యండి. కానీ
అందులో ఉండే 5 రూపాయల కాయిన్ని మాత్రం ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే తప్పనిసరి మీ కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
సిరుల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. భౌమావతి అమావాస్య చాలా పవిత్రమైనటువంటిది, అరుదైనటువంటిది. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పటికీ వస్తుందో రాదో తెలియదు. కాబట్టి ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ పాటించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. అలానే ఈ రోజంతా లక్ష్మీదేవి అష్టోత్తరాలు, కనకధార స్తోత్రాన్ని చదివితే ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. జాతక దోషాలు తొలగిపోతాయి.